ముంబై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో అశ్విని కుమార్ అదరగొట్టాడు కదా. అయితే ఈ మ్యాచ్లో ఒక ఊహించని ట్విస్ట్ జరిగింది. దానికి హార్దిక్ పాండ్యా రియాక్షన్ ఏంటి, అలాగే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తి అంటే ఆ కో ఫ్రాంచైజ్ ఓనర్ అయిన నీతా అంబానీది ఏంటి అనేది చూద్దాము. అయితే అసలు అశ్విని కుమార్ కోల్కతా జట్టు బ్యాట్స్మెన్స్ అందరినీ ఒక్క దెబ్బతో లేపి పారేశాడు. 4 కీలకమైన వికెట్లు తీసేసి 116 పరుగులకే కోల్కతాని కుప్పకూల్చేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ లో ఖచ్చితంగా 116 పరుగులు అంటే అది కేక్ వాక్ లాగా అయిపోతుంది. అదంతా కారణం కీలకమైన పాత్ర పోషించిన అశ్విని కుమార్. సో తనకి ఏమైంది అంటే man of the match award అయితే వచ్చింది. అయితే ఆ సమయంలో అక్కడున్న హార్దిక్ పాండ్యా ఇచ్చిన రియాక్షన్ అంటే తనకు అవార్డు వచ్చిన తర్వాత అవార్డు తీసుకోవడానికి వెళ్తున్న అశ్విని కుమార్ ఏం చేశాడు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అశ్విని కుమార్కి మొదటగా అవార్డు ఇచ్చింది అయితే మాత్రం నీతా అంబానీ కాదు, అక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నాడు అనమాట. అంటే ముంబై ఇండియన్స్ జట్టు యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తి, అతనే అవార్డు ఇవ్వాలి అని చెప్పేసి ఉతిని నీతా అంబానీ వెనకాల నుంచుని ఆ అవార్డుని పట్టుకుని అతనికి ఇస్తుంటే వెంటనే అశ్విని కుమార్ వెనక్కి తిరిగి, మేడం నా ఫస్ట్ అవార్డు ఇది, మీరు ఇవ్వాలనుకుంటున్నాను నేను అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే మీరు కాదు సార్, మేడం ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడంతో షాక్ అయింది. ఎవరు షాక్ అయ్యారు? అంబానీ వైఫ్ అంటే నీతా అంబానీ షాక్ అయిపోయింది. షాక్ అవ్వడంతో ఇంకా సరే రండి నేనే ఇస్తానని చెప్పేసి తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంది నీ దగ్గర నుంచి తీసుకోవటము అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే ఇదంతా చూసిన హార్దిక్ పాండ్యా భలే చేసావే భలే చేసావే అంటూ ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అయితే భలే చేస్తున్నావే నువ్వు అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఆ తర్వాత నీతా అంబానీ చేయి తీసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి ఆమె చేయి వదలకుండానే మాట్లాడాడు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిందనమాట.